Calcutta Knight Riders head coach పదవికి చంద్రకాంత్ పండిట్ రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన తన పదవి నుంచి తప్పుకున్నట్లు Calcutta Knight Riders franchise social మీడియాలో ద్వారా అధికారికంగా వెల్లడించింది. 2022 ఐపీఎల్ సీజన్ పూర్తయిన తర్వాత చంద్రకాంత్ కేకేఆర్ హెడ్ కోచ్ అయ్యారు. 2024లో ఆ జట్టు ఛాంపియన్స్గా నిలవడంలో కీలక పాత్ర పోషించారు. చంద్రకాంత్ పండిట్ కొత్త అవకాశాల కోసం వెతుక్కుంటున్నారని, ఐపీఎల్ 2024లో కేకేఆర్ను ఛాంపియన్గా నిలిపినందుకు, మెగా వేలంలో బలమైన జట్టును నిర్మించడంలో తోడ్పాటు అందించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నామంటూ కేకేఆర్ తన ప్రకటనలో తెలిపింది. ఐపీఎల్ 2022 ముగిసిన తర్వాత, అంటే అదే ఏడాది ఆగస్టులో బ్రెండన్ మెకల్లమ్ స్థానంలో చంద్రకాంత్ పండిట్ కేకేఆర్ హెడ్ కోచ్గా నియమితులయ్యారు. తన తొలి సీజన్ అయిన ఐపీఎల్ 2023లో కేకేఆర్ 7వ ప్లేస్లో నిలిచింది. రెగ్యులర్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ గాయం కారణంగా ఈ సీజన్కు దూరమయ్యాడు. ఆ తర్వాత 2024లో కేకేఆర్ విజేతగా నిలిచింది. కానీ ఐపీఎల్ 2025లో మాత్రం నిరాశపరిచింది. 2025 సీజన్లో సీనియర్ ప్లేయర్ అజింక్య రహానే కెప్టెన్సీలో కేకేఆర్ జట్టు బరిలోకి దిగింది. 14 మ్యాచ్లలో కేవలం 5 విజయాలతో పాయింట్ల పట్టికలో 8వ స్థానంలో నిలిచింది. ఈ నేపథ్యంలో చంద్రకాంత్ పండిట్ తప్పుకున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా చంద్రకాంత్ పండిట్ హెడ్ కోచ్గా ఉన్నప్పుడు కేకేఆర్ 3 సీజన్లలో 42 మ్యాచ్లు ఆడింది. అందులో 22 మ్యాచ్ల్లో గెలిచి 18 మ్యాచ్లు ఓడింది. 2 మ్యాచ్లలో మాత్రం ఫలితం రాలేదు. మరి కేకేఆర్ కొత్త కోచ్గా ఎవరు వస్తారనేది తెలియాల్సి ఉంది. గత సీజన్కు ముందు గంభీర్ సైతం జట్టును వీడాడు. టీమిండియా హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టాడు. కేకేఆర్ మాజీ కెప్టెన్ అయిన ఇయాన్ మోర్గాన్ కొత్త హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. బౌలింగ్ కోచ్ భరత్ అరుణ్ కూడా కేకేఆర్ జట్టును వీడతాడనే ప్రచారం జరుగుతోంది. అతని స్థానాన్ని ప్రస్తుత మెంటర్ డ్వేన్ బ్రావోతో భర్తీ చేయాలని కేకేఆర్ మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.